అమ్మో, హీరోయిన్ tapsee ఎంత పెద్దదైపోయింది. నేనంటుంది వయసులో కాదండి, చాలా పెద్ద ఎత్తుకు ఎదిగిపోయింది. ఎంత ఎత్తుకంటే అక్కడ బాలీవుడ్లో కూర్చొని ఇక్కడ సౌత్ ఇండియన్ సినిమాల మీద కమెంట్లు చేసి తెగ పడి పడి నవ్వేంత. ఎస్, అక్కడ బాలీవుడ్లో కాస్త ఆఫర్లు పెరిగాయో లేదో అక్కడ సంగతులు ఇక్కడ, ఇక్కడ సంగతులు అక్కడ కూర్చొని మాట్లాడుతోంది. అక్కడ సంగతులు ఇక్కడే మాట్లాడతలేదు కానీ ఇక్కడ సౌత్ ఇండియా మన టాలీవుడ్ సినిమాల మీద, డైరెక్టర్ల మీద కమెంట్లు చేసింది మన tapsee అక్కడ బాలీవుడ్లో కూర్చొని. అసలు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిందే ఇక్కడ. Acting, experience, glamour roles, songs, drama, romance నేర్చుకుందే టాలీవుడ్లో. అయితే ఈ టాలీవుడ్ గురించి, ఇక్కడ అగ్ర దర్శకుల గురించి చులకన చేసి మాట్లాడింది tapsee. మన సౌత్ ఇండియా ఉప్పు తిని మనకే కామెంట్లు విసురుతుంది అమ్మడు. బాలీవుడ్లో కాస్త బిజీగా ఉన్న tapsee ఓ ప్రోగ్రాంలో ఇచ్చిన ఇంటర్వ్యూనో లేక చిట్చాట్ షోనో ఏంటో, అందులో తన సౌత్ ఇండియన్ సినిమాల గురించి, యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ల గురించి వివరించింది ఈ అమ్మడు. మామూలుగా మాట్లాడితే ఓకే, కానీ ఓవర్గా డైరెక్ట్గా director రాఘవేంద్రరావు గారి టేకింగ్నే అవహేళన చేసినట్టుగా మాట్లాడింది. ఆయన సాంగ్స్ తీసేటప్పుడు హీరోయిన్ నడుము చుట్టే కెమెరా తిప్పుతూ ఉంటారు. అసలు ఆ ఫ్రూట్స్, ఆ పూలు, ఆ కాన్సెప్ట్ ఏంటో అంటూ తన చిట్చాట్ షోలో పాల్గొన్న ఫ్రెండ్స్తో పాటు తెగ మాట్లాడుకుంటూ తెగ నవ్వేస్తూ ఉన్నారు. అసలు ఈ సంచలన comments విన్న నెటిజన్లు, ప్రేక్షకులు tapsee కనిపిస్తే చాలు అన్నట్లుగా కోపాన్ని వ్యక్తం చేస్తున్నారు. చేసినవి కొన్ని సినిమాలే అయినా మంచి రోల్స్ చేసింది. తనకేమీ టాలీవుడ్లో బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు ఏమీ లేవు. మరి ఇలా కమెంట్లు ఎందుకు చేసిందా ఈ అమ్మడు తనకే అర్థం కావాలి. లేదా ఇక సౌత్ ఇండియా టాలీవుడ్ సినిమాలతో పనిలేదనుకుందో ఏంటో, మరి బాలీవుడ్లో కూర్చొని చక్కగా రెండు మూడు సినిమాలు మంచివి చేసిందని ఇలా మాట్లాడుతుందో, తాప్సీకి బాగా గర్వం పెరిగింది అని అంటున్నారు చాలా మంది ప్రేక్షకులు. మరి ఇలాంటి comments విన్నాక అనక మాంతారా?
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.